Hi, hello, welcome to political updates.
Audio Jungle.
T D P జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు yuvagalam పేరుతో padayatra జనవరిలో మొదలెట్టాడు. నిన్నటితో ముగిసింది. అట్టహాసంగా మొదలైన ఈ yuvagalam padayatra ఎన్నో ఆటంకాలను దాటేస్తూ, ఎన్నో అవరోధాలను ఎదుర్కొంటూ మొత్తానికి నిన్నటితో ముగిసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో తొంభై ఏడు నియోజకవర్గాల్లో రెండు వందల ముప్పై రెండు మండలాలు, రెండు వేల ఇరవై ఎనిమిది గ్రామాలు, రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు దాదాపు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర padayatra సాగింది. మరి ఈ padayatra మధ్యలో ఎన్నోసార్లు బ్రేకులు పడినాయి. ఒకసారి Chandrababu గారి అరెస్టు వల్ల కొన్ని రోజులు ఆగిపోయింది. మరి ఆగుతూ చేసిన ఈ యాత్రతో ఎంతవరకు ప్రయోజనం ఉంటుందని ఏపీ ప్రజలు గుసగుసలాడుతున్నారు. నిజంగా padayatra చేస్తే పదవులు వస్తాయా? padayatra చేసిన వాళ్ళంతా సీఎంలు అవుతారా అని ఏపీ ప్రజలంతా చర్చించుకుంటున్నారు. వాస్తవానికి చరిత్ర తిరిగేస్తే padayatra చేసిన వాళ్ళు చాలామంది సీఎంలు అయ్యారు. గతంలో పోల్చుకుంటే ఎన్టీఆర్ గారు ప్రజా చైతన్య యాత్ర పేరుతో ఆంధ్రప్రదేశ్ అంతా చుట్టుముట్టారు. అదొక సంచలనం అప్పట్లో. ఆ తర్వాత తను సీఎం అయ్యారు. ఆ తర్వాత రెండు వేల మూడులో ప్రజా ప్రస్థానం పేరుతో డెబ్బై రోజుల పాటు పదిహేను వందల కిలోమీటర్ల padayatra చేశారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత బంపర్ మెజారిటీతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సీఎం అయ్యారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ తర్వాత YSR మరణానంతరం కొడుకు జగన్, ప్రస్తుత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్ర పేరుతో చాలా కిలోమీటర్లు ప్రయాణం చేశారు. తను కూడా సీఎం అయ్యారు. మొన్నటికి మొన్న revanthreddy గారు హాత్ సే హాత్ జోడో అభియాన్ అంటూ తెలంగాణ చుట్టుముట్టాడు. అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వాన్ని ఏర్పరిచాడు, సీఎం అయ్యాడు. మరి ఇవన్నీ తిరిగేస్తే padayatra చేసిన వారిని సీఎం అవుతున్నారని అర్థమవుతుంది. అయితే చేసిన అందరూ కావాలని లేదు. ఎందుకంటే భట్టి విక్రమార్క కూడా చేశారు, షర్మిల గారు చేశారు. చేసిన వారందరూ అవుతారని కాదు, కానీ చాలా వరకు దాని ఎఫెక్ట్ ఉంటుంది. మరి ఈ yuvagalam పేరుతో నారా లోకేష్ బాబు చేసింది ఎంతవరకు, ఏ మేరకు సక్సెస్ అయింది? ఇలా padayatra చేసిన వారి చరిత్ర తిరిగేసినట్టయితే చాలా వరకు సీఎంలు అయిన చరిత్రలు ఉన్నాయి. మరి yuvagalam పేరుతో నారా లోకేష్ బాబు గారు చేసిన ఈ యాత్ర వచ్చే అసెంబ్లీలో ఇతనికి ఎంతవరకు ఉపయోగపడవచ్చు అనేది మనం ఒక్కసారి ఆలోచిస్తే, వాస్తవానికి గతంలో చేసిన పాదయాత్రలను ఈ పాదయాత్రను ఒక్కసారి మనం పరిశీలించినట్టయితే గతంలో చేసిన యాత్రలన్నీ సీఎం కావాలని అనే ఉద్దేశంతో చేసినవి. ఎందుకంటే సీఎం క్యాండిడేట్ వారు కావాలని చేసినటువంటి, ఇప్పుడు revanthreddy గారు మొన్న padayatra చేశారంటే కాంగ్రెస్ నుంచి సీఎం క్యాండిడేట్గా ఉన్నటువంటి వ్యక్తి padayatra చేశాడు కాబట్టి ఆటోమేటిక్గా ప్రజలకు దగ్గర అయ్యాడు, అధిష్టానం కూడా ఒప్పుకుంది, అయిపోయాడు. గతంలో YSR కూడా అంతే, YSR సీఎం క్యాండిడేట్ విపరీతంగా తిరిగాడు, ప్రజలకు దగ్గర అయ్యాడు, ప్రజల్లో కష్టసుఖాలు తెలుసుకున్నాడు. ఆ తర్వాత అత్యధిక సీట్లు గెలిచాడు, అధిష్టానం ముఖ్యమంత్రిని చేయక తప్పలేదు. ఆ తర్వాత అతను మరణించిన మరణానంతరం జగన్ గారు చాలా వరకు ఎదురు చూశారు. కానీ అధిష్టానంతో గొడవపడి బయటకు వచ్చి తను పార్టీ పెట్టి తను కూడా padayatra చేసి సీఎం అయిన విషయం మనకు తెలుసు. మరి padayatra చేస్తే సీఎంలైన చరిత్ర ఉన్నటువంటి మన తెలుగు రాష్ట్రాల్లో నారా లోకేష్ బాబు చేసిన ఈ యాత్ర అతనికి ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటే, వాస్తవానికి తను సీఎం క్యాండిడేట్ కాదు, సీఎం రేస్లో లేడు. తను పార్టీలో తన యొక్క ప్రతిష్టను పెంచుకోవడానికి, తన యొక్క లీడర్ లీడర్షిప్ క్వాలిటీస్ని పెంచుకోవడానికి చాలా ఉపయోగపడిందని చెప్పొచ్చు ఇది. ఎందుకంటే నాయకత్వ పటిమ మీద కావచ్చు, YSRCP తనని తక్కువ చేసి మాట్లాడడంలో కావచ్చు, అవన్నిటిని తుడిచిపెట్టేసింది ఈ yuvagalam యాత్ర అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యాత్ర వల్ల సీఎం అవుతారని మాత్రం అనుకోవద్దు, కానీ ఈ యాత్ర వల్ల నారా లోకేష్ బాబులో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు కనిపించాయి. తనలో వాక్చాతుర్యం పెరిగింది, స్పీచ్లు ఇవ్వగలుగుతున్నారు, ఇవన్నీ కూడా పెరిగినాయి అని చెప్పడానికి ఈ యాత్ర చాలా ఉపయోగపడిందని చెప్పొచ్చు. మరి ఆంధ్రప్రదేశ్లో ఈ యాత్రలతోటి రాజకీయ పరిణామాలు చాలా మారుతాయని మాత్రం అర్థమైపోతుంది. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఎంతో కొంత ఈ yuvagalam padayatra కూడా ప్రభావం చూపుతుందని మాత్రం అర్థమవుతుంది. ఇంకా మూడు నెలల సమయం ఉంది కాబట్టి ఆయా పార్టీలు తీసుకోబోయే నిర్ణయాల మీద ప్రజల అభిప్రాయాలు ఉంటాయని అనుకోవచ్చు. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. Please do subscribe Namala Media.